తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి మీద అక్రమ కేసులు బనాయించి, డోపింగ్, మన ఈ కేసులు బనాయించి ఎన్నో ఇబ్బందులకు గురి చేస్తున్నారు. నువ్వు ఎన్నో వాగ్దానాలు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కి ఈరోజు మన తెలంగాణ ప్రజలను నట్టేట ముంచినావు. కాబట్టి నువ్వు అమలు చేయని ప్రభుత్వము వెంటనే గద్దె దిగాలి. 10 సంవత్సరాలు సస్యశ్యామలంగా తెలంగాణ రాష్ట్రాన్ని సుభిక్షంగా నడిపిన మన మహానేత మన కేసీఆర్ గారి మీదనే అక్రమ కేసులు బనాయించి నువ్వు జూట మాటలు చెప్పి గద్దెనెక్కి ఎన్ని రోజులు ఏల్తావు? ఇక నీ పబ్బం గడవదు. ఎందుకంటే ప్రజలు గమనిస్తున్నారు. మన టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఏ విధంగా నడిచింది, ఇప్పుడు ఏ విధంగా నడుస్తున్నది. నువ్వు ఎన్నో అమలు చేస్తానని చెప్పి ఒక్క మాటను కూడా నిలబెట్టుకోలేదు. కాబట్టి నీకు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపే అర్హతే లేదు. మన రేవంత్ రెడ్డి గారు, నువ్వు వెంటనే రాజీనామా చేయి. నీకు చేతగాని తనం వల్ల ఈరోజు ఫోన్ ట్యాపింగ్ అని అక్రమ కేసులు బనాయించి ఇబ్బందులు పెడుతున్నావు. కాబట్టి నీకు సిగ్గు శరము ఉంటే వెంటనే రాజీనామా చేయాలని మేము టీఆర్ఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాము. మనం కోనేరు కోనప్ప గారి ఆధ్వర్యంలో మన 10 సంవత్సరాలు మన సిర్పూర్ నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందింది. నీ హయాంలో ఒక రోడ్ లేదు, ఏం లేదు, మొత్తము నాశనం అయిపోయింది. కాబట్టి నీకు అసలు శాపనార్థాలు పెడుతున్నారు ఈ రాష్ట్ర ప్రజలు, మన రైతులు. కాబట్టి నువ్వు వెంటనే గద్దె దిగాలని టీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము.